మిర్యాలగూడ నియోజకవర్గంలో లక్ష మొక్కలు నాటేందుకు లక్ష్యంగా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తెలిపారు. మిర్యాలగూడ పట్టణ కేంద్రంలోని రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి శుక్రవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో లక్ష మొక్కలు నాటేందుకు లక్ష్యంగా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో ఇరవై ఐదు వేల మొక్కలు నాటేందుకు నిర్ణయించడం జరిగిందన్నారు. ప్రతి మిల్లులో రెండు వందల యాభై చొప్పున మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఆగస్టు పదిహేను లోపు ప్లాస్టిక్ నిషేధం కట్టుదిట్టంగా అమలు చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు, ఏరియా ఆసుపత్రుల్లో వసతుల కల్పనకు స్వచ్ఛందంగా ముందుకొచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. లక్ష మొక్కల సాధనలో అధికారులు, ప్రజలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. పదిహేను వేల మంది విద్యార్థులతో ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ వేడుకల్లో మిర్యాలగూడ అభివృద్ధి కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించనున్నారన్నారు. రాష్ట్రమంతా మిర్యాలగూడ వైపు చూసేలా అభివృద్ధి పనుల కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తెలిపారు.
జరిగింది. అలాగే వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు, వీళ్ళ కమిటీ యొక్క అభిప్రాయాలు మొత్తం తీసుకుని ఏదైతే రాబోయే రోజులలో మనకు ఆల్రెడీ రాతి ప్రదేశంలో ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఎండ ప్రతి ఎండాకాలం యాభై మూడు నుంచి యాభై నాలుగు డిగ్రీల దాకా వస్తుంది. త్వరలో థర్మల్ ప్లాంట్ ఒకటి స్టార్ట్ అవబోతుంది. దానివల్ల అక్కడ ఉన్న రామగుండం ఏరియాలో అన్ని చోట్ల ఎంక్వైరీ చేస్తే దానివల్ల మూడు నుంచి నాలుగు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని వారు వివరించిన తర్వాత ఎట్లా మనకు వనమహోత్సవ కార్యక్రమం వచ్చింది కాబట్టి ఆ మూడు నాలుగు డిగ్రీలు తగ్గించుకోవటం కోసం, ఇంకా పెరగకుండా పెంచుకోవటం, అది తగ్గించుకోవటం కోసం ఈరోజు వీళ్ళందరితో కార్యక్రమం కూర్చొని అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం చేయాల్సిన బాధ్యత ఉంది. మన తరానే కాదు, మన తరంలో బాగానే ఉన్నాం, కానీ మన పిల్లలు రాబోయే తరాలకు కూడా ఇది ఉపయోగపడాలా, ఇది కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాల చెట్లని పెంచే విధంగా కార్యక్రమం కూడా తీసుకోవాల్సింది బాధ్యత వాళ్ళ బాధ్యత పెట్టాం. వాళ్ళు సుమారు ఇరవై ఐదు వేల మొక్కల్ని నాటి వాటిని పెంచి మనకు జియో ట్యాగ్ ద్వారా మొత్తం చెట్లన్నీ మున్సిపాలిటీ ద్వారా ఎంక్వైరీ చేసేసి ఏ చెట్టు ఒకవేళ ఎండిపోయినా పాడైపోయినా కానీ తీసి మళ్ళీ దాన్ని రీప్లేస్మెంట్ చేసి దాన్ని నాటే బాధ్యతగా వాళ్ళు తీసుకున్నారు. నిజంగా ఈరోజు రైస్ మిల్లర్స్ అసోసియేషన్కి ఇది ఫస్ట్ టైం ఇట్లా జరగటం మన మిర్యాలగూడలోనే. ఈ కార్యక్రమాన్ని వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా నేను కూడా ఉంటానని చెప్పిన తర్వాత మనకు ఆగస్టు పదిహేను నాడు లోపు ఎన్ని ఇరవై ఐదు వేల మొక్కలు శుభ్రంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళ మిల్లులలో కావచ్చు, వాళ్ళ ఇళ్లలో కావచ్చు, మనకు ఊరికి చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ ఖాళీ ప్లేసు వాళ్ళ దగ్గర ఎక్కడ లేని పక్షంలో ఊరికి ఏదైతే బైపాస్లు హైవేలు ఉన్నాయో గవర్నమెంట్ ఇచ్చిన ఆ డివైడర్కి ఆ వెడల్పు ఎంతైతే ఇచ్చారో అది పోయిన తర్వాతనే ఈ మొక్కలు నాటాలు కూడా నిర్ణయించినాం మేము. అలాగే ఇదే విధంగా ఆగస్టు పదిహేను కల్లా చేసి ఆగస్టు పదిహేను నాడు సుమారు పదివేల మంది పిల్లలతోని మిల్లర్స్ అసోసియేషన్లో అందరూ బాడీ మెంబర్స్, గ్రామ పెద్దలు, గ్రామ లీడర్లు, అన్ని పార్టీలతోని, మేధావులతోని, అన్ని కుల సంఘాలతోని ఒక జెండా వందనం కార్యక్రమం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో తెలంగాణ మొత్తం మన మిర్యాలగూడ వైపు చూసే విధంగా మనం ఏవైతే ఇబ్బంది పడుతున్నామో ఒక గంజాయి కావచ్చు, ఒక పరిశుభ్రత కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలకు ఇది మన ట్రాఫిక్ సమస్య కావచ్చు, వీటన్నిటిపైన అవగాహన కోసం ఒక ఆరు ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజు అరేంజ్ చేసేసి అందరికీ చేరే విధంగా మన మిర్యాలగూడలో పరిశుభ్రత, ట్రాఫిక్, వనమహోత్సవ కార్యక్రమం, అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా టాయిలెట్స్కి ఎవరన్నా, ఎందుకంటే మిల్లర్స్ అసోసియేషన్.